నా చేతులు కలిపి చేశాను.
ఓకే.
అక్కడ వరకు అంటే నేను నడలేను.
జస్ట్ ఇక్కడే నుంచుందాం అందరూనండి. బ్యానర్ అవి పెట్టుకునండి, కొవ్వొత్తులు కూడా రెడీ చేశారు. కొవ్వొత్తులు అంటించేయండి ఒకసారి.
కొంత చివరిదాకా ఉండదు.
అంటించుకుందాం మధ్యలో ఇది ఉంటాయి కదా.
నమస్కారం బంగారం. మీరు వచ్చారా?
కిసాన్ కిసాన్ సెల్ కదండి బాబాయ్ గారు, రైతు రైతు విభాగం కిసాన్ సెల్ గ్రీన్ ఏజెంట్.
రండి నాయుడు గారు రండి.
నమస్కారం సార్. Come come.
రండి ఒకసారి లోపలికి వెళ్ళి
కొవ్వొత్తులు సాయి గారు రండి, మన వాళ్ళందరూ కనబడండి. కొవ్వొత్తులు బాను కొవ్వొత్తులు
రండి లోపలికి వెళ్ళాక
రెడీ చేసేద్దాం. మళ్ళీ లైట్ ఫెయిల్ అయితే వెనకాల మనుషులు కనపడరు. ఇది బ్యాక్గ్రౌండ్ ఇక్కడే ప్రెస్ మీట్ ఇచ్చేద్దాం అంటున్నారు వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అందరూ. వెనకాల ఆఫీసు.
విజువల్స్ తర్వాత మీరు అంటించుకుంటారండి.
వెరీ గుడ్, ఎక్సలెంట్. అగ్గిపెట్టి
ఒకసారి వెనక్కి వచ్చేస్తారా?
జెండాలు పైకెట్టుకోండి
ఎక్కడ వస్తారా కెమెరా?
ఇదిగో ఓటు చూడంటే గద్దే చూడు అనాలి అందరం. ఓటు చూడు గద్దే చూడు, ఓటు చూడు గద్దే చూడు, ఓటు చూడు ఓటు చూడు ఓటు చోరు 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 Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, బాబురాజు గారి నాయకత్వం.
కంటి పిల్లల్ని ఏడిపించేస్తున్నారండి.
ఈనాడు ఏఐసిసిసి ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కార్యక్రమంలో ఈ ఓట్ల విషయంలో ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి ఈ దౌర్భాగ్య పరిస్థితిని దేశవ్యాప్తంగా తీసుకొచ్చారు. ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఎప్పటి నుంచో ఉంది కానీ ఆందోళన ఈయన ఏంటంటే ప్రత్యేకంగా దాని వివరాలతోటి ఆ ఓటుని ఏ రకంగా మార్చారో అన్నీ కూడా స్టడీ చేసి ఈ సమాజాన్ని తీసుకొచ్చి చూపించారు. అలా ఓటు హక్కు అంటే ఆ మహా నేను చెప్పాను గతంలో కూడా, ఓటు హక్కు అంటే బ్రిటిష్ వాళ్ళ టైంలో కేవలం ధనవంతులు అంటే పన్ను కట్టి వాళ్ళకే ఓటు అనేది ఉండేది. అటువంటిది మహాత్మా గాంధీ స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత మహానుభావులు అందరూ కలిసి ఇరవై ఒక్క సంవత్సరాలు ఓటు ఇవ్వటం జరిగింది. తర్వాత రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది సంవత్సరాలు వీక్షణ తెలివితేటలు ఈ పిల్లలందరికీ ఉన్నాయి, ఇరవై ఒక్క సంవత్సరాలు ఆకలేదు, దేశాన్ని రక్షించుకుని తెలివితేటలు వాళ్ళకు ఉన్నాయని చెప్పి మహానుభావుడు పద్దెనిమిది సంవత్సరాలు కానీ ఓటు ఇచ్చారు. అటువంటి పవిత్రమైనటువంటి ఓటు, ఆ ఓటు అంటే అసలు మన దేశానికి కావాల్సినటువంటి నైతిక విలువ గల నాయకులు కానీ పార్టీని కానీ దేశాన్ని రక్షించేటువంటి భవిష్యత్తుని దృష్టిలో పెట్టి ఓటేసేటువంటి మహాపవిత్రమైన ఓటు అది.
దేశ భవిష్యత్తు
పది మంది ఎప్పుడైతే పవిత్రమైన ఓటు పవిత్రమైన ఓటు అని అడుగుతూ ఉంటాం ఓటు దగ్గరికి వెళ్ళినప్పుడు. అటువంటి ఆ ఓటు హక్కు అక్కడ నేను గతంలో నేను చూసింది ఏంటంటే ఆ ఓటు హక్కు లేకుండానే ఆ ఓటు హక్కు ఉన్నప్పటికి కూడా అసలు ఓటర్ రాకుండా ఓటేసిన వాడిని చూశాను నేను. ఎందుకంటే నేను శివరామ శివప్రసాద్ గారు కాన్స్టిట్యున్సీలో ఏజెంట్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఆ ఊళ్ళో ఎవడో ఓటర్ రావటం లేదు, ఏంటి ఎక్కడ కనపడలేదు. అంటే వచ్చే వచ్చిన వాళ్ళు ఒక యాభై మంది వచ్చి ఆల్రెడీ ఒకటి రొటీన్గా వేసుకుపోతున్నారు. ఏంటంటే ఈ ఊళ్ళో ఎప్పుడు ఓటే లేదండి, ఈ ఊళ్ళో ఎప్పుడు అలవాటు లేదు, ఏంటి వారే వచ్చి పది మంది వచ్చి గట్టకి నన్ను వేసుకుని వెళ్ళిపోతారని అన్నారు. అటువంటి నేను ఆపితే పొలాల్లో ఉన్న వాళ్ళు అందరిని తీసుకొచ్చి చేస్తే ఓటేయటం కూడా తెలియదు బాబు, ఎప్పుడో ముప్పై ఏళ్ళలో ఓటేయలేదంట ఆ ఊళ్ళో. అటువంటి పరిస్థితిని చూశాను. కానీ ఓటుని ఒకే ఓటర్ని డిఫరెంట్ చోట్ల రకాలు పెట్టడం ఇది మట్టి ఎప్పుడు వినలేదు. ఓటేయకుండా దౌర్జన్యం చేసి ఒకడు ఓటు ఒకటి వేయటం జరిగింది, కానీ ఒక ఓటరే నాలుగు రకాలుగా పేరు చేసుకునేది నిజంగా నాకు చాలా బాధాకరంగా ఉంది. దీని విషయంలో రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి దేశవ్యాప్తంగా ప్రత్యేకంగా యువకులు దీన్ని నడుము కట్టుకున్నారు. ఇది మన దేశ భవిష్యత్తును కాపాడేటువంటి ఒక్క విలువైనటువంటి ఓటుని కూడా అపహరించేటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నాం. దాన్ని స్వచ్ఛ అవ్వటానికి మనం అందరం చైతన్యవంతులయ్యి దీని కార్యక్రమాన్ని నడుము కట్టుకోవాలని ఇవాళ ఈ కార్యక్రమంలో మా ఏఐసిసి, మా పిసిసి, మా డిసి ప్రెసిడెంట్ గారు ఇచ్చినటువంటి ఆ కార్యక్రమంలో మీరు పాల్గొనాలని వచ్చి జరిగింది. జై హింద్.
ఓటర్ జాబితాలో అవకతవకలపై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కూడా పోరాట ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈరోజు కాంగ్రెస్ అధినాయకత్వం ఆదేశాలకు మేరకు మేము ఈ ఈ ర్యాలీ టేక్ ఓవర్ చేస్తాం. దీనికి నిరసన తెలియజేస్తున్నాం.
దేశం మీకు తెలుసు, రాహుల్ గాంధీ గారు ఒక్క గంట పాటు ఆయన చాలా చక్కగా వివరించాడు ఏ విధంగా ఓటి ఓట్లలో అన్యాయం జరుగుతుందని. దేశవ్యాప్తంగా ప్రజల్లో మొత్తం త్రూఅవుట్ the country ప్రజలు అది వాచ్ చేశారు. ఒక గంట రాహుల్ గాంధీ గారి ప్రసంగాన్ని వాళ్ళంతా కన్విన్స్ అయ్యారు. ఈరోజు నిన్న నిన్న జరిగినటువంటి బీహార్లో ప్రజాస్పందన వచ్చింది, ప్రభంజనం. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన నిలదీస్తున్నాడు, ఓటు హక్కు ప్రతివాడు హక్కు, ఓట్లు ఈ ప్రజాస్వామ్యం మీద ఈ ప్రభుత్వం దాడి చేస్తుంది, ప్రజాస్వామ్యం కాదు మన రాజ్యాంగం మీద కూడా దాడి చేస్తుంది. దాన్ని ప్రతిఘటించవలసిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ కార్యకర్త, అపోజిషన్ లీడర్స్ అందరూ కూడా దీనికి అపోజిషన్ లీడర్స్ మొత్తం అంతా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వెళ్తే ఈసీ వాళ్ళ కళ్ళలేదు కూడా ఎంత అన్యాయం చేస్తున్నాడు. ఒక పెద్ద ప్రజాస్వామ్య పార్టీకి, పెద్ద పొలిటికల్ పార్టీకి నాయకుడు ఎల్ఓపి లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్న రాహుల్ గాంధీ గారికి ఎందుకు వీళ్ళు ఇవ్వట్లేదు ఎలక్షన్ కమిషన్? రాజ్యాంగబద్ధంగా నిర్మించబడినటువంటి ఎలక్షన్ కమిషన్ బాధ్యత ఒక ఎల్బి లోక్ లోక్సభ అపోజిషన్ లీడర్ అడుగుతుంటే రాజ్యాంగబద్ధంగా నిర్మాణం చేసినటువంటి ఇవి మన ఎలక్షన్ కమిషన్ ఇవ్వాలి ఆయనకి, డిజిటల్ డేటా కూడా ఇవ్వాలి రాహుల్ గాంధీకి. రాహుల్ గాంధీ ఆషామాషే కాదు, జగన్ గారు రాజు రాహుల్ గాంధీ గురించి చాలా చాలా తక్కువగా మాట్లాడుతున్నాడు. నీకేం తెలుసా జగన్ దేశవ్యాప్తంగా మహానాయకుడు అయిపోయాడు రా రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఒక ఆంధ్ర రాష్ట్రానికి పరిమిత కాదు, దేశానికి పరిమిత నాయకుడు. జన ప్రభంజనం పట్టుకొచ్చాడు ఇప్పుడు ప్రజల్లో రాహుల్ గాంధీ. రాబోయే రోజుల్లో రెండు వందల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి అవుతున్నాడు రాహుల్ గాంధీ. నువ్వు జగన్ నీకు నీకేం తెలుసు రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతున్నావు, అసలు నీకు అవగాహన లేదు రాహుల్ గాంధీ గాంధీ. అతను స్టాటిస్టిక్స్గా శాస్త్రీయ పరంగా ఒక పార్లమెంట్ని ఒక అసెంబ్లీని తీసుకొని నిరూపించాడు. నువ్వు ఎందుకు చేయట్లేదు? నువ్వెందుకు నీ రాష్ట్రంలో నీకు అన్యాయం జరిగితే నువ్వు కూడా నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నీకు స్టాటిస్టిక్స్ ఉన్నాయి, ఉపయోగించు, అతను చూసి నేర్చుకో. నీకు దమ్ము ధై నీకు దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీతో రా. ఇది ఇది ప్రజలకు జరుగుతున్న అన్యాయం చేస్తా జరుగుతుంది, ఈ ప్రభుత్వం ప్రజల మీద అన్యాయం చేస్తుంది. ఓటు హక్కు చాలా ఇంపార్టెంట్. ప్రతి ప్రతి ఒక్క భూమి ఆవిడ ఆస్తి హక్కులాగా ఓటు హక్కు భావించుకుంటే ఓటు హక్కు చాలా ఇంపార్టెంట్. దాని మీద అతను మొత్తం దేశ దేశం అంతా కూడా ప్రపంచం లాక్కొచ్చి అతను అతను పోరాడుతున్నాడు ప్రజల పక్షాన రాహుల్ గాంధీ. నీకుంటే నువ్వు కూడా జాయిన్ అవ్వరు జగన్మోహన్ రెడ్డి, నువ్వు కూడా వచ్చి రాహుల్ గాంధీతో జాయిన్ అయ్యి నువ్వు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడు. ప్రజాస్వామ్యాన్ని కాపాడిన బాధ్యత అందరి మీద ఉంది, ప్రతి రాజకీయ నాయకుడి మీద ఉంది.
నమస్కారం అందరికీ నమస్కారం. ఏఐసిసి పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈరోజు ఈ రోజున ఓట్ చోర్ గద్దే చోర్ అనే ప్రోగ్రామ్ని మన పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ కార్యాలయం నుంచి పెద్దలు గౌరవనీయులు బాపిరాజు గారు, కేబీఆర్ నాయుడు గారు, అలాగే కృష్ణరాజు గారు, బాబ్జీ, అలాగే మొత్తం అందరూ కూడా కార్యకర్తలందరూ అలాగే నాయకులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి రావటం జరిగింది. అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా అనే క్వశ్చన్ అయితే కనుక రాహుల్ గాంధీ గారు రేస్ చేయటం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కుని వినియోగించుకునే పరిస్థితి కూడా లేకుండా పోయిందే. బ్రిటిష్ వాళ్ళ టైంలో ఏ రకంగా అయితే ఇబ్బంది పడ్డామో ఇప్పుడు కూడా మనం కూడా ఓటేయాల్సిన అవసరం లేకుండానే ఓట్లు తనంతట తాటుగా పడిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి ఈసీ సహకరించి బీజేపీకి మాత్రం చాలా ప్లస్ చేయటం జరుగుతుంది. మహారాష్ట్రలో కూడా అలాగే జరిగింది. మహారాష్ట్ర మహారాష్ట్రలో జరిగిన పరిస్థితిని అర్థం చేసుకుంటూ అసలు దీని మీద రీసెర్చ్ చేయాలనే ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ గారు క్షుణ్ణంగా తెలుసుకుని తెలంగాణలో జరిగిన విషయాన్ని కూలంకుషంగా తెలియజేయటం జరిగింది. సో ఇటువంటి పరిస్థితులను కనుక పునరావృతం అయితే కనుక ప్రజాస్వామ్యం చనిపోతుంది. ప్లస్ దాంతోపాటుగానే మన దేశ రాజ్యాంగాన్ని కూడా కూనీ చేసినట్లుగా బీజేపీ చేస్తున్న వ్యవహారాల్ని చాలా ఇబ్బందుల్లో పెట్టే, ఈ దేశాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఈ పుణ్యభూమికి మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ప్రజలు ప్లస్ దాంతోపాటుగానే నాయకులు కూడా దీన్ని వ్యతిరేకించి ఏదేమైనప్పటికీ ఇటువంటి ఈ ఈవీఎంఎల్ని పూర్తిగా తొలగించి స్వ స్వసిద్ధంగా ఓటేసుకునే పరిస్థితి తీసుకురావాలని, బ్యాలెట్ మీద ఓటేసే పరిస్థితి తీసుకురావాలని చెప్పని కోరుకుంటూ ఈ విధంగా ఏదైతే జరుగుతుందో ఈ పరిస్థితిని పూర్తిగా ప్రజలందరూ అర్థం చేసుకుని ఈ దొంగ ఓట్ల కార్యక్రమాన్ని అలాగే ఈ రకంగా గెలిచిన పరిస్థితిని రాకుండా చేయాలని చెప్పని కోరుకుంటూ దేశవ్యాప్తంగా జరిగే కార్యక్రమానికి మేమందరం కూడా సమిధులై మేము కూడా దేశంలో ఒక భాగంగా దేశ ప్రజల కోసం మేము కష్టపడి ఈ రకంగా కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
రాష్ట్ర ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటాం. దేశంలో ఇప్పుడు ఓట్లు అనేవి దొంగిలించబడుతున్నాయి, అంటే చోరీ చేయబడుతున్నాయి అన్న ఆలోచన రాహుల్ గాంధీ గారికి రావడంతో ఆయన కర్ణాటకలో ఒక ఒక సెంట్రల్ పార్లమెంటుని పూర్తిగా క్షుణ్ణంగా ఆరు నెలలు పరిశీలించిన తర్వాత ఏ విధంగా దొంగ ఓట్లు పడుతున్నాయి అన్నది, ఆ ఏ ఎన్ని ఓట్లు ఏ విధంగా పడుతున్నాయి అన్నీ కూడా డెబ్బై నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి దేశానికి ఆ వేళ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. కనుక ఇప్పుడు ఇది మేము ముఖ్యంగా ఇది కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాం కాదు, ప్రజాస్వామ్య ప్రోగ్రాం ఇది మేము చేస్తున్నది. ప్రజలారా మీరు మేల్కోండి, మీరు మేల్కోపోతే రేపొద్దున మీ మీ భవిష్యత్తు పోతుంది. ముఖ్యంగా రైతులు, మహిళలు, మరీ ముఖ్యంగా యువత. మీరు గమనించండి, గత పదకొండు సంవత్సరాల నుంచి ఎక్కడైనా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ఉద్యోగం వచ్చిందా? యువత మేలుకో యువత అనే పౌరుష పౌరత్వ పౌరసత్వాన్ని చంపబడుతోందని తెలియజేయడం కోసం కేంద్ర మా ఏఐసిసి దేశంలో, రాష్ట్రంలో మా శర్మిలారెడ్డి గారు, జిల్లాలో మా ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కలిపి ప్రజలకి తెలియజేయండి. తెలియజేయడం కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయింది. ప్రజలారా గమనించండి, మీరు రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా మీ ఓటు ఉందా లేదా, అలాగే మీ ఓటు రెండు మూడు చోట్ల ఉందా లేదా పరిశీలన చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక మీరందరూ మేల్కోమని కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భీమవరం కాంగ్రెస్ ఆఫీస్ దగ్గర నుండి అంబేద్కర్ బొమ్మ వరకు భారీగా మొత్తం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే భారీగా అందరూ కూడా ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఓట్ చోర్ గద్దె చోడ్, ఓట్లు దొంగతనం జరుగుతున్నాయి, గద్దె దిగాలని చెప్పి ఈ రోజున ప్రజలందరికీ కూడా మన భీమవరం ఏంటి మన భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికి ఈ రోజున ఈ ర్యాలీ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్, మాజీ ఎంపీ, మాజీ మంత్రివర్యులు కనుమూరి బాపిరాజు గారు, అలాగే మన నర్సాపురం పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసిన కేబీఆర్ నాయుడు గారు, అలాగే మన జిల్లా అధ్యక్షులు హరికుమార్ రాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున ఈ ఈ ర్యాలీ జరగడం జరిగింది. ఇది మొత్తం మన భారతదేశం ప్రజలేంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు, అందరూ కూడా ఓట్లు దొంగతనం ఇంత ఇలా ఇంతలా జరుగుతాయని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. మన హక్కు ఓటు హక్కు, ఎవరైనా సరే మనం ఓటు వేయాలని చెప్పి ఓటు వేసి వెళ్ళడానికే చాలాసార్లు చాలామందికి జరిగి ఉంటుంది. మనం ఓటు వేద్దామని వెళ్ళేటప్పటికి ఆ ఓటు వేరే వాళ్ళు దొంగ ఓట్లు వేయటం, అలాగే ఒకే ఓటు ఒక అసలు పేరు కూడా లేదు, పేరు లేదు, ఏజు లేదు, తండ్రి పేరు లేదు, ఒక వయసు వయసు చూస్తే ఒకరికి నూట ముప్పై వయసు అంట. అలాంటి వాడు కూడా ఎన్నికల కమిషన్లో అవకతవకలు జరుగుతున్నాయి. ఇలాంటి అవకతవకలు భారతదేశంలో జరగకూడదని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈరోజు నిన్న బీహార్లో ఓట్ చోరీ ర్యాలీ నిర్వహించారు. దానికి ప్రజల స్పందన బీహార్ అంటే భారతదేశ వ్యాప్తంగా కూడా ఎంతోమంది ప్రజలు చూస్తున్నారు. చూడండి, ఒక్కొక్క వ్యూ ఎప్పుడు చూడలేని రాహుల్ గాంధీ గారికి ముప్పై మిలియన్ వ్యూస్, సుమారు కోట్ల మంది వీక్షిస్తున్నారు. కంపల్సరీ కూడా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా గద్దె దించుతారు. ఈ ఓట్లు దొంగతనాన్ని అరికట్టి ప్రజలందరూ కూడా అందరూ అవగాహన చేసుకుని, యువత ఏంటి, ప్రజలేంటి, మహిళలు అందరూ కూడా అవగాహన చేసుకుని ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. మనకి మన భారతదేశం బాగుపడాలంటే మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాలి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు కూడా మా కాంగ్రెస్ పార్టీ ఏంటి ప్రజలందరూ తరపున కూడా వాళ్ళకి ఇలాంటి ఓటు దొంగతనాన్ని మేము రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో అరికడతామని చెప్పి ఆయన చేసుకుంటూ జై హింద్, జై.